ఒకవైపు పాకిస్తాను, ఇటువైపు ఇంటి దొంగలు వెరసి వీళ్ళు చేస్తున్నటువంటి ఒక కామన్ ప్రోగ్రామింగ్ ఏంటి అంటే అసత్యాల్ని ప్రచారం చేయటం. దయచేసి వీటిని మనం ఎప్పటికప్పుడు ఎండగట్టాల్సిన అవసరం ఉంది. ఎండగట్టే అవకాశాన్ని మనకి మన మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్సే అందిస్తూ ఉంది. ఆయా శాఖలు ఎప్పటికప్పుడు ఈ పాకిస్తాన్ ఫేక్ ప్రచారాల్ని తిప్పికొడుతూ ఉన్నాయి. అందులో భాగంగా సాధారణ ప్రజలపై తాము అటాక్స్ చేయలేదు అని పాకిస్తాన్ తాజాగా బుకాయించింది కదా, ఆ బుకాయింపులన్నింటినీ ఆర్మీ తిప్పికొట్టింది. ఈ విషయాన్ని Ministry of Defence Government of India ధృవీకరిస్తూ చెప్తోంది, ఈ పాకిస్తాన్ చెబుతున్నది అబద్ధము అని చెప్పి. ఒకసారి మనం ఆ వీడియో ప్లే చేసి చూస్తే తెలిసిపోతుంది. ఆధారాలు ఆధారాలతోనే మాత్రమే మాట్లాడాలి. Ministry of Defence Government of India, Pakistan continued its hostilities on May tenth twenty twenty five by targeting places of worship like the famous Shambhu Temple and the residential areas in Jammu. Multiple armed drones have been sent through the night, endangering civilians and religious sites. The Indian Armed Forces remain vigilant and are committed to defending the sovereignty of the nation. ఇది మనకి అధికారికంగా Ministry of Defence Government of India. A coordinated misinformation campaign is being waged by Pakistan social media. Their objective is to sow mistrust, confusion and panic in India. Do not fall prey to deliberately spread misinformation. Stay alert, stay vigilant అంటూ మనకి అందిస్తున్నటువంటి సమాచారం అండి. పాకిస్తాన్ మన సాధారణ పౌరుల మీద అలాగే ఆలయాల మీద అటాక్స్ చేస్తుంది అనడానికి సాక్ష్యాలు ఇవే. శంభు మందిర్ మే ఆప్కా స్వాగత్ హై అని ఈ పిక్లో చూడొచ్చు. ఇందులో అటాక్ జరిగింది. పాకిస్తాన్ ఈ డ్రోన్స్ ద్వారా, కొన్ని మిసైల్స్ ద్వారా అటాక్స్ చేయిస్తూ ఉంది,
एह् ज्हाजै दा जां मिसाइल?
చూడొచ్చు.
मिसाइल। हां, मिसाइल है। मिसाइल है, मिसाइल।
పాకిస్తాన్ డ్రోన్స్ శకలాల్ని కూడా మనం ఇక్కడ చూడొచ్చు.
चल चल। इत्थै भी आहो। चल चल चल।
ఇప్పటికీ పాకిస్తాన్ టార్గెట్ చాలా క్లియర్గా ఉంది. ఆలయాలు, ఇంతకుముందు కూడా అనౌన్స్ చేసింది కదా, బాబ్రీ మసీదుని కూలగొట్టి రామ మందిర్ని కట్టారు, దాన్ని కూలగొడతామని. ఇలా రకరకాలుగా ఈ పాక్ దురాగతాలతో కూడుకున్నటువంటి హెచ్చరికలు చేస్తున్న పరిస్థితుల నడుమ మిస్ఇన్ఫర్మేషన్ ఒకటి. సాధారణ పౌరుల మీద అటాక్ చేయట్లేదంట. ఇది చెప్తే మనం వినాలి. ఇవన్నీ ఏంటివి, సాక్ష్యాలు కావా? కనుక నేను చెప్పేది ఏంటంటే ఇటువంటి సోషల్ మీడియా ఖాతాలు గవర్నమెంట్ అధీనంలో ఉన్న వాటిని ఫాలో అవ్వండి. ఈ సోకాల్డ్ మీడియా ఛానల్స్ కంటే ఇది చాలా చాలా బెటర్.